రుషికొండ ప్యాలెస్ గురించి మీకెవరికి తెలియని అద్భుతమైన నిజాలు బయట పెట్టబోతున్నా. రుషికొండ ప్యాలెస్ గురించి చంద్రబాబు నాయుడికి ఎందుకు, పవన్ కళ్యాణ్కి ఎందుకు, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి ఎందుకు? 5 సంవత్సరాల పరిపాలనలో ఏ తప్పు దొరకక టీడీపీ గవర్నమెంటు జగన్ వాడే బాత్రూమ్ కమోడ్ ఎందుకు చెక్ చేసింది? జగన్ వాడే బాత్రూమ్ కబోర్డు ఎంత కాస్టో ఎలా తెలిసింది వాళ్ళకి? జగన్ దీనికి పోతే వాళ్ళు చూశారా? జగన్ ఇది పోస్తుంటే చూశారా? ఎంత కాస్ట్లీ కబోర్డు వాడాడు అన్నది పక్కన పెడితే జనానికి తెలియని నిజం ఏంటంటే రుషికొండ ప్యాలెస్ అనేది జగనున్న సొంత బిల్డింగ్ కాదు. 580 కోట్లతో నిర్మించిన గవర్నమెంట్ బిల్డింగ్. టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడైనా ఇలా కట్టించారా? స్టేటస్ సింబల్ కదా అది కూడా. రిషికొండ ప్యాలెస్ సీఎం ఆఫీస్ అంటే గవర్నమెంట్ది, అది గవర్నమెంట్ది కాబట్టి ఆయన సొంత ఫర్నిచర్ అంతా తీసుకుని వెళ్ళిపోయాడు. సొంత ఫర్నిచర్ తీసుకెళ్ళాక అక్కడే ఎందుకు పెట్టాలి? అంటే జగన్ మంచంలో చంద్రబాబు నాయుడు పడుకుంటాడా? జగన్ సోఫాలో పవన్ కళ్యాణ్ వచ్చి కూర్చుంటాడా? కాదు కదా. మీరు టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత జగన్ ఏవైనా తప్పులు చేసుంటే, జగన్ ఖర్చు పెట్టిన డబ్బులో ఏదైనా అవినీతి జరుగుంటే లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి, లీగల్గా యాక్షన్ తీసుకోవాలి. ఏదో ఆకు పీకలేని కోతి ఈతాకు పీకడానికి వెళ్ళింది అన్న సామెత ప్రకారంగా తప్పులేమీ దొరకక రుషికొండ బీచ్లో కాసేపు ఆడుకొని రుషికొండ ప్యాలెస్లోకి వెళ్ళి అన్నీ చెక్ చేసి ఏది కాస్ట్లీ ఉంటే దాని కాస్ట్ ఏంటో కనుక్కొని బిల్స్ అన్నీ చెక్ చేసి ఈ బాత్రూమ్ అవసరమా, ఈ బెడ్రూమ్ అవసరమా, ఈ హాల్ అవసరమా అంటే అది ప్రజల కోసం కట్టించింది కాదు, రాష్ట్రానికి ఒక స్టేటస్ సింబల్ అనే ఉద్దేశంతో జగన్ కట్టించాడు. ఇప్పుడు వాడుకోవచ్చు కదా చంద్రబాబు నాయుడు కూడా. అవినీతి విషయంలో జగన్ పర్సనల్గా అలా పక్కన పెడితే ప్రజా పరిపాలన విషయంలో అవ్వాతాతలకి 3000 పెన్షన్ ఇచ్చాడా లేదా? అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చాడు, భర్త చనిపోతే పెన్షన్ ఇచ్చాడు. మా అమ్మగారు, మా నాన్నగారు చనిపోతే మా అమ్మగారు పెన్షన్ తీసుకుంటున్నారు. 35 డేస్ 40 డేస్లో మా నాన్నగారు పోయాక మా అమ్మకి పెన్షన్ వస్తూ ఉంది ప్రమాణ పూర్తిగా. వితంతు పెన్షన్, భర్త లేకుండా అంటే భర్తతో డైవర్స్ తీసుకొని సపరేట్గా సింగిల్గా ఉంటే కూడా మహిళలకి డబ్బులు వస్తున్నాయి జగన్ గవర్నమెంట్. అమ్మఒడి పథకం కింద సంవత్సరానికి 13,000 తగలబెడుతున్నాడు. వీళ్ళందరూ ఏమైపోయారు? ఎందుకు ఓట్లు వేయలేదు? దాని గురించి స్పెషల్ వీడియో చేస్తా. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ల కంటే ముందే ఎందుకు ఇల్లు కట్టుకున్నాడు? 20 సీట్లు పోటీ చేస్తే 20కి 20 ఓడిపోయిన చరిత్ర ఉన్న పవన్ కళ్యాణ్ 21కి 21 ఎలా గెలిచాడు?
గెలుస్తా అని ముందే ఎందుకు అనుకొని 20 కోట్లతో ఇల్లు కట్టుకున్నాడు? దాని గురించి సపరేట్ వీడియో చేస్తా. ఈవీఎంలే లేపేశారు. Thank you so much.